యానాదుల్ని బలి చేసేసారు. పోయిన ప్రభుత్వంలో యానాదులు చాలా మంది బలి అయిపోయారు. ఉద్యోగాలు అయితేనే, భూములు అయితేనే, ఇళ్ళు అయితేనే అన్నీ ఎక్కడ జరిగినా యానాదులకే జరిగింది కానీ ఎవరికి జరగల. ఇప్పుడు పొదలకూరు మండలం రామాపురం డేగపూడి రాజుపాలెం, డేగపూడి రాజుపాలెంలో యానాదులు, పొదలకూరు మండలం యానాదులు ఇప్పుడు ఆరు ఎకరాల భూమి కద్దా అయిపోయింది. భూస్వాములకే భూములు ఇస్తున్నారు కానీ లేని నిరుపేదలకి ఇవ్వట్లే. అది కూడా నిరుపేదలది కాదు, యానాదులది అది. ఎందుకంటే ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చిన భూములే. వాళ్ళ తల్లికి ఇస్తే కొడుకు, కొడుకు పోయి ఇప్పుడు మనవడు, మూడు తరాల నాడు భూమి ఇప్పుడు వాళ్ళకి రాశారు. ఎవరికి? రాజులకి. అంటే రాజులు లేని వాళ్ళని వాళ్ళకి ఇచ్చారన్నమాట. యానాదులు అంటే ఉండవాళ్ళని. కాబట్టి ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. రేపు మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాము. ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ ఏం చెబుతారో తీర్మానం చూస్తాము. తర్వాత యానాదులకి న్యాయం జరగలేదనుకో, మేము మాత్రం కలెక్టర్ ఆఫీస్ చుట్టూ పుట్ట చుట్టుతాం. జిల్లా జిల్లా మొత్తం విలువ నమ్ముకొని మేము ఇక్కడ దీక్ష కూడా చేస్తాం. ఎందుకంటే యానాదులకి మేము ఇట్లా వదిలేసుకుంటా పోతే ఇక యానాదులు ఉండబనిలే, భూముల మీద వెళ్ళిపోవటమే. ఎటువంటి అటు వెళ్ళి అడవుల్లో బతకాల్సిందే, ఊళ్ళల్లో బతకలేరు. ఎందుకంటే ఈ విధంగా ఓ యానాదులు భూములే తీసేసుకుంటుంటే ఇంకేంది? ఇప్పుడు వాళ్ళకున్న పొలము, వాళ్ళ పొలాలు తెచ్చి యానాదులకి ఇమ్మని ఇస్తారా ఎవరు? వీళ్ళంటే యానాదులు కదా, అందుకని వీళ్ళ భూములు ఎత్తులు ఈజీగా వాళ్ళకి ఇచ్చేసారు రాసి. కాబట్టి దయించి కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, పోలీసు డిపార్ట్మెంట్ కానీ యానాదులు అంటే ఏంది అసలు, వాళ్ళ భూములు నోటికాడ కూడు ఎందుకు తీయాలి మనం అనేది ఒక్కటి మనసులో పెట్టుకొని యానాదుల భూములు యానాదులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు యాక్సరి కామేశ్వరమ్మ, మా లింగసముద్రము. మేము మా పొలము డేగ డేగ రాజపాలెంలో మూడు ఎకరాలు మా మామయ్య పేరు మీద ఉండింది. కొన్ని కొద్ది కొద్ది కాలం అక్కడ మేము పొలం చేసుకుంటా ఉన్నాము. మాకు అక్కడ అవకాశం లేక పక్కన ఊరికి, అక్కడ పనులు లేక పక్కన ఊరికి మేము పనులు చేసుకుని బతక బతకనందుకు పోయినందుకు కొద్ది రోజులు అక్కడ రానందుకు మా పొలము ముదునూరి కృష్ణరాజు ముదునూరి కృష్ణరాజు సుబ్బులమ్మ సుబ్బులమ్మ మా పొలాన్ని ఆక్రమించుకొని ఆ పొలాన్ని దగ్గరకు పోతే మీకు ఎక్కడుంది పొలం, ఈ ఊరి నుంచి వెళ్ళిపోయి.